తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి advocate rajini గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వైసీపీ అరాచకాలకు సంబంధించి ఆధారాలతో సహా వీడియోలు బయటకు వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్లోకి చొరబడి ఈవీఎంను ఏ రకంగా బద్దలు కొట్టారో, కింద నేలకేసి కొట్టారో వీడియో బయటకు వచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రస్తుతం కేసులు నమోదు చేశారు. అతన్ని సంగారెడ్డి దగ్గర పారిపోతుంటే అరెస్టు చేసి తీసుకొస్తున్న పరిస్థితి మనకి తాజాగా సమాచారం అవుతుంది. ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఇంత అరాచకం, ఇంత దారుణమైన పరిస్థితి నెలకొందంటే?
వలి గారు, ఆయన్ని పట్టుకున్నారా అండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని?
అవును మేడం, సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ దగ్గర పట్టుకున్నారంట.
దొరికారు మొత్తానికి. ఎందుకంటే ఆయన ఫోన్లు, వెహికల్స్ కూడా ఆపేసి ఆయన పక్కకు వెళ్ళిపోయిన సమాచారం అయితే నాకు మధ్యాహ్నం వరకు జరిగిందండి డిబేట్లో. అదే రకంగా ఇప్పుడు మీరు ఏదైతే ఎలిగేషన్స్ చేస్తున్నారో అదంతా తప్పు. దొంగతనం చేసే దొంగలదైతే దాన్ని పట్టుకోలేని పోలీసులది, సొసైటీ ఆ వ్యవస్థ దిగజార్చినటువంటి చుట్టూ ఉన్న పరిస్థితుల్ని కూడా మనం ఖండించాలండి. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వైఖరి అదేనని అక్కడ ఉండే ప్రజలకి తెలుసు, పోలీసులకి తెలుసు, ఎలక్షన్ కమిషనర్కి కూడా తెలుసు. ఎందుకంటే 20 కాంప్లికేటెడ్ ఏరియాలు ఉన్నప్పుడు 4 కాంప్లికేటెడ్ ఏరియాలు పల్నాడులోనే ఉన్నాయి. ఆ పల్నాడులో ఉండే 4-5 ప్రదేశాల్లో మెయిన్ అంతా మాచర్ల ఏరియా, నరసరావుపేట ఒకటి. సో వీటన్నిటిని బేస్ చేసుకొని అక్కడ కేంద్ర బలగాలను దించాలి కదండి. అమరావతిలో పోలీసులు అయితే పాకిస్తాన్ బోర్డర్ లో ఉన్నట్టు ఉండేవాళ్ళండి. ఒక ఇంటికి 10 మంది పోలీసులు, ఇంట్లో కూడా ఇద్దరే ఉండేవాళ్ళు. కానీ గేటు దగ్గర 10 మంది పోలీసులు గస్తీ కాసేవాళ్ళు. అన్యులు ఎవరిని లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు. అటువైపుగా వెళ్తున్న ప్రతి ఒక్కరిని చెక్ చేసేవారు. మరి ఇక్కడ ఏం చేశారు? ఎలక్షన్ కి ముందు నుంచి కేంద్ర బలగాలు దింపాలి, ఇక్కడ కొంచెం గొడవలు జరుగుతాయని స్థానిక ఎన్నికల్లో కూడా చూశారు కదండి. టీడీపీ, బలమైన టీడీపీ కూడా పార్టిసిపేట్ చేయలేని పరిస్థితుల్లో స్థానిక ఎన్నికల్లో ప్రాణాలకు తెగించి జనసేన వాళ్ళు చేశారు. అందులోనూ ముఖ్యంగా మాచర్ల ఏరియాలో జరిగిన ఆ బూత్ లో గొడవ గురించి చెప్తే అక్కడ ఉండే గవర్నమెంట్ ఎంప్లాయ్ ట్యాగ్ వేసుకొని గాడిదలు కాస్తున్నాడా అండి? ఈరోజు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఈవీఎం ని ధ్వంసం చేశారు అంటూ అభ్యర్థన, కంప్లైంట్, ఎఫ్ఐఆర్. గుర్తు తెలియదండి అండి. బయట కానిస్టేబుల్ కి లోపల ఎమ్మెల్యే వెళ్తుంటే గేటు దగ్గర సెల్యూట్ కొట్టింది మనకు తెలీదా? అంటే అతనికి తెలీదా ఎమ్మెల్యే లోపలికి వెళ్ళాడని?
అవును.
ఆ పగల కొట్టింది ఎమ్మెల్యేని గుర్తించలేకపోతున్నారా? బూత్ లో ఉండే నలుగురు సీసీ ఫుటేజ్ లో కనపడుతున్నారండి క్లియర్ గా, వాళ్ళకి తెలియదా? అరే ఎమ్మెల్యే వస్తే మర్యాద ఇవ్వాలా, లేచి నుంచోవాలా? ఈవీఎం మిషన్ పగలగొడితే ఊరుకోవాలండి? ఒళ్ళు పగలగొట్టాల్సింది పోయి బయట పోలీస్ స్టాఫ్ ఉండరా అండి? అట్లీస్ట్ కానిస్టేబుల్స్ ఏం ఇన్ఫార్మ్ చేయరా?
అంటే ఈ వీడియో బయటకు రాదు అనుకున్నారా మేడం? ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించిన వెబ్ కెమెరాస్ రికార్డ్ అయినటువంటి వీడియో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘమే రిలీజ్ చేసింది. ఆయన ఎట్లా లోపలికి వచ్చింది, ఎట్లా బూత్ లోపలికి వెళ్ళి ధ్వంసం చేసింది.
సార్ సెంట్రల్ ఫోర్స్ కూడా కనపడుతుంది కదా మీకు, చూడండి. సెంట్రల్ ఫోర్స్ పెద్ద పెద్ద గన్నులు పెట్టుకొని పిన్నెల్లి గారి వెనకాల కూడా ఉన్నారు కొంతమంది.
అవును.
కానీ వీళ్ళు రాష్ట్ర ప్రజలకి కావలి కాయడానికి వచ్చారా, ఇలాంటి అరాచకాలు చేసే వాళ్ళకి కావలి కాస్తున్నారో మాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఆ పెద్ద ఆవిడ తిట్టేస్తుంది, ఎమ్మెల్యే అయినా సరే ఈరోజు ఏమయ్యా ఇట్లా చేస్తావు అది ఇది అంటే ఆమెను కూడా తిట్టేస్తున్నాడు. అదే రకంగా లోపల ఒకతను వీడియో తీస్తున్నాడు చూడండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా. అతను ఆ వీడియో అతను వెళ్ళిపోయాక కూడా తీసాడు, అంటే ఈవీఎం మిషన్స్ ఎలా పగిలిపోయినాయని. కనీసం ఈవీఎం మనం ప్రెస్ చేసినప్పుడు సౌండ్ రాకపోతే అది కంప్లైంట్ ఈవీఎం అని పెట్టి కొత్త ఈవీఎంని అక్కడ పెట్టాల. ఇప్పుడు అంత కోపంగా ఈవీఎం ఎందుకు బద్దలు కొట్టాడంటే ఒక్క దొంగ ఓటు కూడా వేయలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రజలందరూ, ప్రభుత్వం అందరూ ఓ పక్కకి వెళ్ళిపోయింది, ప్రజల తీరులో మారిపోయింది, ప్రజా తీర్పుని గౌరవించలేక ఈవీఎం మిషన్ ని బద్దలు కొట్టేవాడు. ఎప్పుడో మా సినిమాల్లో చెప్పుకునే వాళ్ళండి, చిరంజీవి గారు బాక్స్ బద్దలైపోయిందంటే ఏమోనండి, అలాగే ఈవీఎం బాక్స్ బద్దలు కొట్టేశారు ఈయన గబ్బర్ సింగ్ లాగా.
అంటే మేడం ఎవరి డైరెక్షన్లో ఇదంతా జరిగింది? ఇప్పుడు పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఈ ప్రాంతాల్లోనే కనిపించాయి. అంటే మనం ఓడిపోతున్నాం అని చెప్పి ముందే గ్రహించి ఏదో రకంగా హింసను రాజేయండి, అక్కడ స్థానికుల్ని భయభ్రాంతులకు గురి చేయండి అని చెప్పి ఒక డైరెక్షన్ రావడంతోనే ఎవరో చెప్పినట్టుగా చేసినట్టుగా భావించాల్సిన పరిస్థితి ఉందా?
100% అండి. In front there is a crocodile festival, ఇల్లు అలగ్గానే పండగ అవదు అని కొన్ని సామెతలు ఉంటాయి చూడండి వలి గారు. ఆ మాదిరిగా మనం ఓట్లు ఏంగానే అయిపోదు, కౌంటింగ్ ఉంది. ఈ ఏదైతే ఈవీఎం మిషన్ని సెక్యూరిటీ స్ట్రాంగ్ రూమ్స్ నుంచి కౌంటింగ్ తీసుకువెళ్ళేటటువంటి దారి మార్గం ఉంది. అంత వాళ్ళ మనుషులండి, ప్రతి ఒక్క మనిషిని సున్నాతో కొనేస్తాడు, ఏదో ఒక సున్నాకి పడిపోవాల్సిందే. పడలేదనుకోండి పీక మీద కత్తి పెడతారు, ఒకటి నిలిపేస్తే రెండో వాడు దారిలోకి వస్తారు. ఈ రోజు అక్కడ కూర్చున్న లేడీస్ గవర్నమెంట్ ఎంప్లాయ్ పాపం వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఎవరికైనా భయమే కదండి. ఇదిగోండి ఇలాగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బూత్లోకి వచ్చి పగలు కొట్టేశారు, నేనే సాక్ష్యం, కంప్లైంట్ రాయండి అనే ధైర్యం వాళ్ళకి లేకపోయింది. మీరంటారు ఇదంతా ఎవరి డైరెక్షన్ అని, ఎవరి డైరెక్షన్ మీకు తెలీదా కదా? స్క్రీన్ ప్లే దర్శకత్వం తెర మీద రానటువంటి జగన్మాయ సూత్రధారుడు లండన్ వెళ్ళాడని మీకు తెలీదా? ఆయన లండన్ లో ఉన్నప్పుడే కదా ఇక్కడ చంద్రబాబు గారిని ఎత్తారు అనే పదాన్ని వాడింది. మళ్ళీ లండన్ వెళ్తున్నాడు. ఈవీఎం మిషన్లు ఈ రోజు గ్యాంబ్లింగ్ జరుగుతుందా? ఈవీఎం మిషన్లు బద్దలు కొట్టేస్తున్నారా? లేకపోతే ఈవీఎం మిషన్లు పెట్టిన స్ట్రాంగ్ రూమ్ మీద ఫైర్ యాక్సిడెంట్ జరగబోతుంది, లేకపోతే ఈవీఎం మిషన్స్ తీసుకెళ్తున్న వెహికల్ యాక్సిడెంట్ గురి కాబోతుంది. వీటన్నిటితో కౌంటింగ్ కడు కష్టసాధ్యమైంది. మళ్ళీ రీపోలింగ్ పెట్టాలా, రీ ఎలక్షన్స్ జరగాల అంటే కౌంటింగ్ కూడా సజావుగా జరగనివ్వరు, వాళ్ళ ఓటమిని యాక్సెప్ట్ చేయరు. వాళ్ళకి చెప్తారండి, అదే నేను మా చిన్నప్పుడు చదువుకునేటండి, జిహాద్ అంటారండి. జిహాద్ అంటే పాకిస్తాన్ లో ప్రాణాలకు తెగించి పాకిస్తాన్ కోసం పోరాడండి, దీంతో ప్రాణాలైనా పోగొట్టుకోండి కానీ పాకిస్తాన్ ని కాపాడుకోండి అంటూ ఇలా చేతులు పెట్టి బీడికలు పెట్టి జిహాద్ అని వాళ్ళు చచ్చిపోతారండి. మానవ బొమ్మలు తయారైపోయి చచ్చిపోతారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడమే వీళ్ళ అంతిమ లక్ష్యం. ఎందుకంటే ఒకసారి మళ్ళీ ఆయన అవ్వలేదు అనుకోండి, ఈసారి అరెస్ట్ అయిపోతారు. ఎప్పుడో 3200 వాయిదాలు కట్టండి కాలేదని మా బోటు లాయర్లు గింజుకుంటున్నారు చూడండి, అవన్నీ కోర్టు బోన్ ఎక్కాల్సి వస్తుంది. చిన్న ఆయన మర్డర్ కేసులో ప్రపంచానికి తెలియక ముందే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు అంటే ఎలా అని వారిద్దరి భార్యని భర్తని అడిగేస్తారు. వీటన్నిటికీ తెర ఎండింగ్ పడాలి అంటే ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. సో మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే ప్రజలు ఓట్లు వేయాలంటే వేయలా, ప్రజలు తిరస్కరించారు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, ప్రజా తిరుగుబాటు జరిగింది.
ఓకే. అంటే మేడం, పోలింగ్ జరుగుతున్న సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకి వ్యతిరేకంగా ఓట్లు వేస్తున్నారు కాబట్టి సో దాన్ని ఏ రకంగా అయినా సరే భయపెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రాన్ని తగలబెట్టేయండి, ఓటమిని మనం అంగీకరించొద్దు అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఈ రకమైనటువంటి ఆదేశాలు వచ్చాయి కాబట్టి ఇంత హింస జరిగిందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. వాస్తవమేనా ఇది?
సార్ 100% నాకు తెలిసిన అతి కొద్ది సమాచారం అయితే నేను వైజాగ్ వాళ్ళతో ఒక 50 మందితో పైన మాట్లాడుంటానండి, రియల్ ఎస్టేట్ వాళ్ళతో. ఎందుకంటే అమరావతి భూములకి రెక్కలు వచ్చినాయి, వైజాగ్ భూమికి రక్షణ వచ్చింది అంటే వాళ్ళని చాలా మంది ప్రదర్శించారు, ఫోన్లు కూడా చేశారు. వైజాగ్ రియల్ ఎస్టేట్ ఇంకా పడిపోలేదమ్మా, మాకేమీ కాదు, మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారు, మీరు ఓట్లు వేసింగానే అయిపోయిందా, ఇల్లు అలగ్గానే పండగ అయిపోయిందా? లేదు కదా, కౌంటింగ్ ఉంది, జర్నీ ఉంది, స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, ఆయన ఖచ్చితంగా మాకైతే నమ్మకం ఉంది అనేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్మాదుల్లాగా ప్రజల్ని తయారు చేస్తూ మీ భూమికి రేట్లు కావాలా, వైజాగ్ లో రాజధాని కావాలా, అయితే ఈవీఎం మిషన్లు బద్దలు కొట్టేయండి, స్ట్రాంగ్ రూమ్ లో గ్యాంబ్లింగ్ చేయండి, స్ట్రాంగ్ రూమ్ కి ఇంకొక రూట్ మ్యాప్ వేస్తున్నారండి. ఎంత రూట్ మ్యాప్ అంటే పురాతన కాలంలో తవ్వకాలు చూసాను చూడండి, భూమిలోంచి ఒక మనిషి బయటకు వచ్చేసి స్ట్రాంగ్ రూమ్ చెక్ చేసి, అంటే బయట కెమెరాలు బయటే ఉంటాయి, లోపల ఏం జరుగుతుందో మనకు తెలియనట్టు పరిస్థితి. సో ఈ మాదిరిగా తీసుకొచ్చి ఈరోజు ఖచ్చితంగా కౌంటింగ్ లో కేంద్ర బలగాలు ఉండాలండి. ఇంకోటి ఏంటంటే కౌంటింగ్ లో అయిపోతుంది, ఆ పక్కన ఎవరో గెలిచేస్తారు, మనం సంబరాల్లో వాళ్ళని పైకి లేపేస్తాం, అటు ఇటు తిప్పేస్తాం, ఆ బాంబులు, పేలుళ్ళు, హడావుళ్ళు, స్వీట్లు ఇదంతా జరుగుతుంది.
ఓకే.
దీంట్లో కూడా ఇంకొక మాయ జరగచ్చండి. వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసే వరకు అతను ఇంకా ఎమ్మెల్యే గెలిచినట్టు కింద కాదండి, ప్రమాణ స్వీకారం చేసే లోపే అతన్ని చంపేస్తే మళ్ళీ బై ఎలక్షన్స్. సో ఈ రకంగా దేనికైనా తెగిస్తారని మీరు చూసారు. తిరుపతిలో పులివర్తి నాని గారి మీద జరిగిన దాడి, గన్మెన్ లేకపోతే ఆయన ప్రాణం పోయే పరిస్థితి.
అవును అవును.
చెవిరెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో గతంలో కూడా బై ఎలక్షన్స్ చేసిన వ్యక్తి, ఏదైతే రెడ్ శాండిల్ కానీ, గంజాయి కానీ, టీటీడీలో జరుగుతున్న గ్యాంబ్లింగ్ కానీ ప్రతిదీ తెలిసిన వ్యక్తి, ఈసారి అతను అరెస్ట్ అయిపోయాడు అనుకోండి, ఇక జీవితాంతం పాత కేసులు, రెడ్ శాండిల్ ఇవన్నీ కూడా జైలుకి వెళ్ళిపోతాడు. ఇంకొక ముఖ్య సమాచారం ఏంటంటే వల్లి గారు, వంశీ గారు, వల్లభనేని వంశీ గారు అమెరికా వెళ్ళిపోయారు. ఏదో 9 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉండేలాగా ఏదో బిజినెస్ పర్పస్ తో ఒక వీసానో పాస్పోర్ట్ అవునండి, అవును.
అంటే అక్కడే స్థిరపడిపోదాం అనుకుంటున్నారేంటి?
అక్కడే స్థిరపడిపోయేలాగా దానికి సంబంధించినటువంటి గ్రీన్ కార్డో, పింక్ కార్డో, రెడ్ కార్డో ఏవో కార్డులు ఉంటాయి కదండి. తెలివితేటలు తక్కువైనా, బుద్ధి తక్కువైనా తెలివితేటలు ఎక్కువ అన్నట్టుగా. సో అలాంటి పనులు చేసుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే మా విశాల హృదయం గల పవన్ కళ్యాణ్ గారితో కాంటాక్ట్ లో బిగిన్ చేస్తారండి. అన్నా తెలియ జరిగిందన్నా, నీకు తెలియంది కాదన్నా అని ఎవరు అనుకున్నారు సార్? వీళ్ళందరూ ఓడిపోయే వాళ్ళు అనుకున్నారా? కాదు కదా సార్, గెలిచేవాళ్ళు. గెలిచే ప్రతి ఎమ్మెల్యే ఈరోజు కళ్యాణ్ గారి దాకా వార్త వెళ్తూ ఉందండి. మాకు వచ్చిన సమాచారం ప్రకారం గెలిచే ప్రతి ఒక్కడు కూడా కళ్యాణ్ గారితో కాంటాక్ట్ లోకి వచ్చేస్తున్నాడండి. అంటే ఇక పార్టీ ఉండదు, వాళ్ళ అధినాయకుడు ఉండడు, లండన్ నుంచి వెనక్కి రాడు, మరి మా రాజకీయ భవిష్యత్ ఏంటి, టీడీపీలో మమ్మల్ని రానివ్వరు, అక్కడ బూతులు తిట్టి బయటకు వచ్చాం, నువ్వే ఆదుకోవాలన్నా అంటే టీడీపీ వేరు జనసేన వేరు కాదు కదా, కూటమి కదా. సో అందుకని కొంత డిస్కషన్ జరుగుతుందంటండి. బాగా గెలిచే వాళ్ళు అంటే బలమైన బాలశౌరి గారు ఈరోజు మా జనసేనలోకి వచ్చినట్టుగా, యంగ్స్టర్ అయినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు టీడీపీలో వచ్చినట్టుగా, ఇంకా చాలా మంది గెలిచాక వస్తామన్నా, ఇప్పుడే వద్దులన్నా, ఇప్పుడు వస్తే ఊరుకోడన్నా జగన్ ఎలాంటి వాడో మాకు తెలుసన్నా, పక్కలో బళ్ళంలాగా మేము బతుకుతున్నామన్నా అంటున్న వాళ్ళు ఉన్నారు. సో 100% గెలిచాక కూటమి ఇంకా బలోపేతం అవబోతుందండి. కొంతమంది కేంద్రంతో అంటే కేంద్రంతో ఉండాలని బీజేపీలో కూడా వెళ్ళబోతున్నారు.
ఓకే,
అంటే వైసీపీ మొత్తం ఖాళీ అవబోతుంది. కొంత కాంగ్రెస్ లో చిగురిస్తారేమో, కొంత జనసేన, టీడీపీ, బీజేపీ, మొత్తానికి ఆ పార్టీ అయితే ఉండదండి.
అంటే ఫలితాల తర్వాత కూటమి గెలిచిన తర్వాత మొత్తం వైసీపీ కొలాప్స్ అవబోతుంది అంటారు.
వైసీపీ అంటే clean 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 sweep, clean sweep అండి. ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు లండన్ నుంచి వచ్చే అవకాశాలు ఉండవు. ఒకళ్ళు వచ్చినా కూడా అరెస్ట్ పర్వం ఉంటుంది. మళ్ళీ ఓడిపోతున్నారని ఈ అరాచకాలకి దిగజారుతున్నారు.
Thank you very much Rajini గారు.
నమస్తే అండి.